హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మరొక కారు సేలింగ్ అయితే తీసుకురావడం జరిగిందండి. మన దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయి ఉంటే మన దగ్గరికి తీసుకొచ్చేయండి. వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఢిల్లీ కారు, తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉందండి. Mahindra Marazzo M six variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనర్. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సెవెన్ సీటర్ కార్ అండి. చూడొచ్చు, దాదాపుగా సీట్ కవర్స్ డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చండి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్లాక్ బ్యూటీ అండి. చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు కాస్టు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. తెలంగాణకి ఎన్ఓసి ఇష్యూ అయింది. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రం ఉపయోగపడింది. ఈ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.